నమస్తే. బ్రేక్ఫాస్ట్ మానేయటం మంచిదేనా? చాలామంది మేము బరువు తగ్గుతున్నాము అందుకని బ్రేక్ఫాస్ట్ మానేస్తున్నాం అని చెప్తారు. అసలు బ్రేక్ఫాస్ట్ మానేయటం మంచిదేనా? బ్రేక్ఫాస్ట్ ఎట్టి పరిస్థితుల్లోనూ మానకూడదు. ఖచ్చితంగా ఎంతో కొంత బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఆకలి మన హార్మోన్ లెవెల్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఉదయం మనం లేవగానే హార్మోన్ లెవెల్స్ కొంచెం ఉండి మధ్యాహ్నానికి అది బాగా ఎక్కువగా అవుతాయి. సో మధ్యాహ్నం ఆకలి ఎక్కువ అవుతుంది, ఎక్కువ తింటాం. సో ఆ హార్మోన్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. కాబట్టి బ్రేక్ఫాస్ట్ కొంత తీసుకోవాలి. ఇక రెండు, బ్రేక్ఫాస్ట్లో ఏం తీసుకోవాలి? బ్రేక్ఫాస్ట్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఇడ్లీ, దోశ తింటాం. సో ఖచ్చితంగా కార్బోహైడ్రేట్ కావాలి, కాదంటలేదు, కానీ కానీ కొంత కార్బోహైడ్రేట్, ఎక్కువ ప్రోటీన్, కొంత ఫ్యాట్ ఉండేటట్టు చూసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెండు ఇడ్లీ తింటున్నారు, ఒక ఇడ్లీ ప్లస్ దానికి ఎగ్ యాడ్ చేసుకోవటము, లేదా నట్స్ యాడ్ చేసుకోవటం, లేదా ఒక దోశ దానికి ఎగ్ కానీ నట్స్ కానీ యాడ్ చేసుకోవటం, లేదా ఫ్రూట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ హాఫ్ యాపిల్ దానికి నట్స్ యాడ్ చేసుకున్నట్లయితే మనకు అన్ని సమపాలాల్లో అందుతాయి, ఎక్కువ ఎనర్జెటిక్గా ఉంటాం, వెంటనే ఆకలి వేయకుండా ఉంటుంది. నమస్తే.